Hi friends, welcome to my channel Madhavi Boddu Vlogs అండి. ఈరోజు పోలీస్ వర్గం రోజు పోయిన రోజు కదండి, అందుకని ఈరోజు కట్టేపొంగల్ చేశాను ప్రసాదం కోసం. అలానే టిఫిన్ కూడా మాకు అదేనండి ఈరోజు. అది ఎలా చేయాలో చూద్దాము. ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు బియ్యం పోసుకున్నానండి, రేషన్ బియ్యము. అదే కప్పుతోటి ఒక కప్పు పెసరపప్పు కూడా పోసుకుందాము. పెసరపప్పు కూడా అండి నాలుగు నాలుగున్నరకు అట్లా లేసానండి. లేచి ఈరోజు అన్ని దీపాలు పెట్టేశాము. అయిపోయింది కదా కార్తీక మాసం వాళ్ళతోటి, అందుకని ఈరోజు చేశాను. అదే కప్పుతో తీసుకోవాలండి. ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో తీసుకోవాలి. శుభ్రం కడిగేసి పెట్టేసుకుందాం, నీట్గా కడిగేసుకుందాము. చూడండి కడిగాను మొత్తం. తర్వాత మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో బియ్యము పప్పు, అదే కప్పుతోటి ఆరు కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఆ కప్పుతోటి ఆరు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పుకు మూడు కప్పులు లెక్కన ఆరు కప్పులు పోసుకోవాలి. పోసేసి కుక్క చూడండి పోసాను, మొత్తం ఆరు కప్పులు పోసాను. పోసి అందులో కొంచెం స్పూ పసుపు కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత మిరియాలు వేసుకోవాలండి, ఒక పది పదకొండు అట్లా వేసుకోవాలి. తర్వాత దాల్చిన చెక్క ఒక ముక్క వేసుకోవాలండి, ఒకటి రెండు ముక్కలు వేసుకోవచ్చు. తర్వాత దాల్చిన చెక్క వేసేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి దాన్ని. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హైలో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని ఇక మూడు విజిల్స్ రావాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, ఉడికిన తర్వాత చూడండి ఎలా ఉందో, మొత్తం ఉడికిపోయిందండి, గుజ్జు గుజ్జుగా వచ్చేసింది. అది బాగా మెదుపుకుందాము. సాల్ట్ వేసుకొని కొంచెం మెదుపుకున్న తర్వాత సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసుకొని మెదుపుకోవాలండి. అది మళ్ళీ వాటర్ పడతాయండి, ఇంకా ఎక్కువ వాటర్ పడతాయి. ఒక హాఫ్ లీటర్ వాటర్ పడతాయండి దీనికి. చూడండి మెదుపుతుంటే మెత్తగా వచ్చేస్తుంది. తర్వాత ఇదంతా మెదుపుకున్న తర్వాత దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోయాలి. ఇప్పుడు మెదిపాం కదా, గట్టిగా ఉంది, లూజుగా ఉండాలండి ఇది. వీడియోకి పొగ వస్తుందండి, వీడియో సరిగ్గా కనిపించటం లేదు. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ వేసాను. చూడండి వాటర్ వేసాను. సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం మళ్ళీ కలుపుకోవాలి.
మొత్తం కలిపేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఇక అంతే, ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, ఎంతో హెల్దీ ఫుడ్ అండి ఇది. అమ్మవారికి నైవేద్యంగా కూడా పెడతారు. ఇది చాలా బాగుంటుంది కట్టె పొంగలి. తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో నెయ్యి వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. తర్వాత నెయ్యి వేడెక్కాలండి బాగా. వేడెక్కిన తర్వాత అందులో తాలింపు గింజలు వేసుకుందామండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర నాలుగు వేస్తే సరిపోతుంది. తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఆవాలు వేసానండి. తర్వాత జీలకర్ర వేసేసాను. ఆ తర్వాత ఎండుమిర్చి ఒక మూడు వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక మూడు వేసుకోవాలండి. కట్ చేసి మూడు వేసాను పచ్చిమిర్చి కూడా. తర్వాత జీడిపప్పు కూడా కొన్ని వేసుకోవాలండి. కొన్ని అంటే ఎన్నైనా వేసుకోవచ్చు, నేను కొన్ని వేసాను, ఒక పది పదకొండు అట్లా వేసానండి. ఇప్పుడు మొత్తం వేగాలి. ఇవి వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకుందాము. ఇవి వేగాలి కొంచెం బాగా. పచ్చిమిర్చి కొంచెం వేగాలండి. చూడండి, ఈ విధంగా బాగా కాలితే బాగా ఉంటుందండి టేస్టు. తాలింపు కాలితేనే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి. తర్వాత పక్కనే రస సాంబార్ పెట్టానండి. అందులో కాంబినేషన్ సాంబార్ అండి. పప్పు పొంగల్లోకి సాంబ కట్టె పొంగల్లోకి సాంబార్ అండి. పప్పు పొంగల్ అంటారు, కట్టె పొంగల్ అంటారండి. అందులో జీడిపప్పు కూడా వేసానండి ఇప్పుడు తాలింపులో. తర్వాత కరివేపాకు ఒక రెమ్మలు వేసుకున్నాను. తర్వాత ఇంగ వేసుకోవాలండి. ఒక స్పూన్ అంతా ఇంగ వేసుకోవాలి. ఇంగ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇంగ వేసేసుకొని దించేసుకుందాం. ఇక కొంచెం వేగాలండి. జీడిపప్పు వైట్గా కనిపిస్తున్నాయి కదా, కొంచెం గోల్డ్ కలర్ రావాలి. ఇప్పుడు ఇంగ వేసుకుందాం, కొంచెం సరిపోతుంది. మొత్తం కలిపేసుకొని తాలింపు వేసే దాంట్లో పోసేసుకోవటమేనండి. కట్టె పొంగల్ ఉంది కదా పక్కన, దాంట్లో వేసేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
చూడండి, ఇంతేనండి. ఇక మొత్తం తాలింపు వేసేసుకుందాము. చూడండి, మొత్తం వేగిపోయింది. ఇప్పుడు ఇక తాలింపు వేసేసుకుందామండి.
పక్కన కట్టె పొంగల్ ఉంది కదండి, అందులో వేసేసుకుందాము. చూడండి, అంతే, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు అండి. పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ, చాలా టేస్టీ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇంతే కట్టె పొంగలి. అమ్మవారికి ప్రసాదంగా కూడా పెడతారండి, చాలా బాగుంటుంది. గుళ్ళ దగ్గర ఇదే పెడతారు, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మనం నెయ్యి ఎక్కువ వేసుకుంటాం కదా, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా కట్టె పొంగలి రెడీ అయిపోయింది. పక్కన సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఇదే టిఫిన్ అండి ఈరోజు మాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you అండి.